Welcome to Teja TV News. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం సామాన్యుల మేలు కోసం జీఎస్టీని తగ్గించడంపై హర్షం వ్యక్తం చేస్తూ మోర్తాడు మండలంలోని బీజేపీ శ్రేణులు మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ ఏలిటి రెడ్డి ఆదేశాల మేరకు మోర్తాడ్ బీజేపీ మండల అధ్యక్షులు శివానందరెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ నిత్యావసరాలు విద్యార్థుల నోట్బుక్లు వ్యవసాయ ఆటోమొబైల్ రంగాలకు సంబంధించిన వస్తువులపై జీఎస్టీ తగ్గించడం వలన పేద మధ్య తరగతి ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని అన్నారు అలాగే ఇన్సూరెన్స్ రంగంపై జిఎస్టిని తగ్గించడంతో పాటు ముప్పై మూడు రకాల మందులపై జీరో జీఎస్టీ విధించడంపై హర్షం వ్యక్తం చేశారు ప్రజల శ్రేయస్సు కోరుకునే భారతీయ జనతా పార్టీకి తమ తోడ్పాటు ఎప్పుడు ఉంటుందని తెలిపారు ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రి ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం సామాన్యుల మేలు కోసం జీఎస్టీని తగ్గించడంపై హర్షం వ్యక్తం చేస్తూ మోర్తాడు మండలంలో బీజేపీ శ్రేణులు మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ నిత్యావసరాలు విద్యార్థుల నోట్ వ్యవసాయ ఆటోమొబైల్ రంగాలకు సంబంధించిన వస్తువులపై జీఎస్టీ తగ్గించడం వలన పేద మధ్యతరగతి ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని అన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యదర్శి సంఘం అనిల్ కుమార్ బీజేపీ మాజీ మండల అధ్యక్షులు పుప్పాల నరేష్ మండల ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ నాయకులు జైడి గంగాధర్ రెడ్డి జైడి చిన్నారెడ్డి తదితరులు పాల్గొన్నారు భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ చేపట్టినటువంటి సంక్షేమం జిఎస్టీ తగ్గించడానికి పేదలందరూ మరింత చాలా సంతోషపడుతున్నారు ఇలాగే ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఇళ్ల కొనసాగాలని కోరుతున్నాము